సినీ నటుడిగా, రచయితగా, దర్శకుడిగా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న పోసాని కృష్ణమురళి రాజకీయాల్లోకి అడుగుపెట్టి పదునైన మాటలతో ప్రత్యర్థులను విమర్శించిన సందర్భాలను ఎన్నో మనం చూశాం. ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం చేసిన పోసాని కృష్ణమురళి చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లోకి విలీనం చేసిన తర్వాత నుండి వైసీపీ పార్టీలో చేరిన పోసాని కృష్ణమురళి అప్పటి నుండి నేటి వరకు వేరే పార్టీ మారకుండా వైసీపీలోనే కొనసాగుతూ వచ్చాడు. ఎవరైనా వైసీపీ పార్టీపై విమర్శలు చేస్తే వాళ్లపై ఈయన నోరెవ్వరూ ఊహించని రీతిలో పారేసుకునేవాడు. పవన్ కళ్యాణ్ని ఆయన ఏ స్థాయిలో తిట్టాడో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. పవన్ కళ్యాణ్ తల్లిని, కూతుర్లను కూడా వదలకుండా అత్యంత నీచమైన పదజాలంతో సభ్య సమాజం సిగ్గుపడేలా ఆయన సొంతింట్లో మనుషులు కూడా అసహ్యించుకునే రేంజ్లో పదాలు ఉపయోగించాడు. దీనిపై అప్పట్లో పవన్ కళ్యాణ్ అభిమానులు పోసానిపై దాడి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. పోలీస్ సెక్యూరిటీతో ఆయన బయట తిరిగేవాడు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. చంద్రబాబు పవన్ కళ్యాణ్లపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్న ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్న నేపథ్యంలో పోసాని మీద కూడా కేసు నమోదైంది. త్వరలోనే ఆయన అరెస్టు కాబోతున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో posani press meet ఏర్పాటు చేసి, నేను ఇన్ని రోజులు రాజకీయ పరంగా నేను ఇష్టపడిన నాయకుడిని ఎలా పొగుడుతూ వచ్చానో మీ అందరికీ తెలుసు. నిజాయితీ గల నాయకులను ఎల్లప్పుడూ పొగుడుతూ ఉండటం, వాళ్ళకి సపోర్ట్గా నిలబడి నేను మాట్లాడిన తీరుని కూడా మీరంతా గమనించారు. ఇక మీదట నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. ఈ క్షణం నుంచి నేను చనిపోయే వరకు నా కుటుంబం కోసం బ్రతుకుతాను. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, జగన్ రాజకీయాల జోలికి వెళ్లను. సాక్షి టీవీలో ఈ మధ్యనే డింగ్ డాంగ్ అనే ప్రోగ్రాం చేయటానికి ఒప్పుకున్నాను. కానీ ప్రోగ్రాం రాజకీయాలకు సంబంధించింది కాబట్టి అందులో నుండి కూడా తప్పుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చాడు పోసాని కృష్ణమురళి.